గారు ప్రధాన ముఖ్య అతిథిగా వచ్చినారు. జస్టిస్ ఈశ్వరయ్య గారు ఎవరు? ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు చీఫ్ జస్టిస్గా పనిచేసినారు. అంతేకాకుండా భారతదేశం యొక్క బీసీ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేసినారు. అంటే అపారమైనటువంటి న్యాయ పరిజ్ఞానాన్ని, న్యాయ వ్యవస్థ మీద అపారమైన జ్ఞానం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి దానికి ముఖ్య అతిథిగా వచ్చినాడు. చాలా కాలం వరకు వృత్తిరీత్యా ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసి అనేక స్థాయిలలో ప్రభుత్వ నిర్వహణ వ్యవస్థలో చాలా దగ్గరగా ఒక ఐఏఎస్ అధికారిగా, సీనియర్స్ ఐఏఎస్ అధికారిగా అనేక రంగాలలో పనిచేసినటువంటి గౌరవ పెద్దలు చిరంజీవులు గారు కూడా ఆ మీటింగ్కు ప్రధాన వక్తగా వచ్చినారు. అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి మిత్రుడు సోషియాలజీ ప్రొఫెసర్ రామయ్య షెపర్డ్ కూడా ఆ మీటింగ్కు ఒక ప్రధాన వక్తగా వచ్చినారు. ఆ రకంగా ఇంకా ఇప్పుడిప్పుడే ఎదిగస్తున్నటువంటి, గత కొంతకాలంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సమూహాల నుంచి రాజకీయంగా చైతన్యం పొందినటువంటి, రాజకీయంగా ఆర్థిక రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, మేమెంతో మాకంత వాటా రావాలని ఆకాంక్షిస్తూ ఒక సామాజిక న్యాయ సూత్ర కేంద్రంగా సంఘాలుగా, వ్యక్తులుగా, సంస్థలుగా, ఎన్జిఓలుగా పనిచేస్తున్నటువంటి అనేక మంది సంస్థలకు సంబంధించిన వాళ్ళు. నాకు తెలిసి ఈ మీటింగ్లో నేను కూడా పాల్గొన్నాను. ఈ మీటింగ్లో చాలా కొత్త తరం కనబడ్డది. దాదాపు ఆ హాల్ యొక్క కెపాసిటీ ఒక 400 ఉండవచ్చు. దాదాపు ఒక 1000 మంది వరకు యువత, అంటే 90-80%, 80 నుంచి 90% వరకు 20-25 సంవత్సరాల నుంచి మొదలుకొని.